సోదరులారా, నేను మూఢనమ్మకాల కోసం రాసినటువంటి నాలుగో పాట ఈరోజు మీ ముందుంచబోతున్నాను. దేవుడు అనేటువంటి ఒక పదార్థంతో, దేవుడు అనేటువంటి ఒక వ్యాపారంతో మత గురువులుగా మారి వివిధ రకాల పలు మతాల్లో ఉన్నటువంటి మత గురువులు వారి పబ్బం గడుపుకోవడానికి పెట్టుకున్నటువంటి వ్యాపారం, అనాదిగా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించలేని దేవుడు ఎక్కడ ఉన్నాడని చెప్పేసి నా కలం ద్వారా అడిగే ప్రయత్నాన్ని చేస్తున్నాను. ఏ మతాన్ని విమర్శించడం నా టార్గెట్ కాదు. మనుషులమైనటువంటి మనం మానవత్వంతో బతుకుతూ శాస్త్రీయం వైపు అడుగులేస్తూ రాబోయే తరాలకు ఒక మంచి భవిష్యత్తు యొక్క దిశను నిర్దేశించాలనేటువంటి ఆలోచనతో ఈ పాటను నేను రాయడం జరిగింది. పగిలిపోయిన కూన పెంకలల్లా, విరిగిపోయిన ఇంటి తలుపులల్లా, కూలిపోయిన మట్టి గోడలల్లా గడిచింది మా బాల్యము. ఊరి కవతల మురికి వాడలల్లా, వెలుగేలేని చిమ్మ చీకటిలా, ఆనందమే లేని బాధలల్లా బతికిండ్రు మా జనము. అందరూ నా బిడ్డలేనని చెప్పినవో దేవుడా, నిరుపేదల బతుకుల్లో అంధకారాన్ని తొలగించలేదేమిరా. పగిలిపోయిన కూన పెంకలల్లా, విరిగిపోయిన ఇంటి తలుపులల్లా, కూలిపోయిన మట్టి గోడలల్లా గడిచింది మా బాల్యము. మూతికి ముంత ముడ్డికి పురక మెడలో గంట గట్టినారు. ఈ భూమి పుత్రుల మమ్ము వేలాదిగా చీల్చి ఊరికవతల నెట్టినారు. ఆకలాకలి అంటూ నా పూర్వీకులు అంతా ఆకాశాన్ని చూసినప్పుడు, అయ్యో ఆనాటి నుండి ఈనాటి వరకు ఇనవడలేడని సప్పుడు. పగిలిపోయిన కూన పెంకలల్లా, విరిగిపోయిన ఇంటి తలుపులల్లా, కూలిపోయిన మట్టి గోడలల్లా గడిచింది మా బాల్యము. మా తాతలతో ముత్తాతలతో ఎట్టి జరిపించుకున్నారు. అక్షరమైన రాని వాళ్ళను బట్టి మంత్రకాలని చంపినారు. మా తాతలతో ముత్తాతలతో ఎట్టి జరిపించుకున్నారు. అక్షరమైన రాని వాళ్ళను బట్టి మంత్రకాలని చంపినారు. ఎక్కడ లేని అన్యాయాన్ని నా జాతిపై జరిపినప్పుడు, ఎక్కడ లేని అన్యాయాన్ని నా జాతిపై జరిపినప్పుడు చూసుకుంటా ఎలా దాచుకున్నావో అడుగుతున్నా చెప్పు ఇప్పుడు. పగిలిపోయిన కూన పెంకలల్లా, విరిగిపోయిన ఇంటి తలుపులల్లా, కూలిపోయిన మట్టి గోడలల్లా గడిచింది మా బాల్యము. ఊరి కవతల మురికి వాడలల్లా, వెలుగేలేని చిమ్మ చీకటిలా, ఆనందమే లేని బాధలల్లా బతికిండ్రు మా జనము. కులమే లేదు మతమే లేదు అంటూ నీతులు చెప్పుతారు. రెండు వేల పదహారులో కూడా కులము పేరా చంపినారు. కులమే లేదు మతమే లేదు అంటూ నీతులు చెప్పుతారు. రెండు వేల పదహారులో కూడా కులము పేరా చంపినారు. నెత్తూరు వరదలై పారుతున్నా నువ్వు వస్తావంటూ నమ్ముతున్నారు. నెత్తూరు వరదలై పారుతున్నా నువ్వు వస్తావంటూ నమ్ముతున్నారు.
నువ్వు లేవన్నా రావన్న సత్యాన్ని తెలియక మూఢనమ్మకాల్లో మునిగిపోయినారు. పగిలిపోయిన కూన పెంకలల్లా, విరిగిపోయిన ఇంటి తలుపులల్లా, కూలిపోయిన మట్టి గోడలల్లా గడిచింది మా బాల్యము. ఊరికవతల మురికి వాడలల్లా, వెలుగేలేని చిమ్మ చీకటిలా, ఆనందమే లేని బాధలల్లా బతికిండ్రు మా జనము. ఇలా మూఢనమ్మకాల్ని మన మనసులో చొప్పిస్తూ మన ఆలోచన విధానానికి అంతం కలిగిస్తున్నటువంటి ఈ మతోన్మాదం నుంచి బయటకు రావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ నా బ్లూ సైలెంట్. నేను మీ.